అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, మీ ఇంట్లో చిన్నపిల్లలుగానే ఉంటే మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. అదేనండి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది. అలాగే స్కూల్లో కూడా సూచనలు అయితే చేసింది యుఐడిఏ సంస్థ. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది అందరికీ ముఖ్యమైన అప్డేట్ అని చెప్పొచ్చు. పిల్లల ఆధార్ కార్డు విషయంలో తల్లిదండ్రులు, స్కూళ్ళు ఇప్పుడు జాగ్రత్త పడాల్సిన సమయం అయితే వచ్చింది. యుఐడిఏ సంస్థ తాజాగా కీలక సూచనలు అయితే చేసింది. ఇంకా పిల్లలు గాన ఐదు సంవత్సరాలు దాటినప్పుడు ఒకసారి, తర్వాత పదిహేను ఏళ్ళు దాటినప్పుడు ఒకసారి, మరోసారి తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయించాలంట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకంటే ఏమేమి చేంజ్ చేస్తారంటే finger print, iris scan, all new details అయితే తీసుకుంటారు మీ దగ్గర నుంచి. ఇంకా ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుమారు పదిహేడు కోట్లకు పైన ఆధార్ కార్డులు పెండింగ్లో అయితే ఉన్నాయంట యుఐడిఏ సంస్థ అయితే తెలిపింది. ఇది చిన్న సంఖ్య అయితే కాదు, చాలా పెద్ద సంఖ్య. మీ మీ ఇంట్లో కానీ పిల్లలు కానీ ఉంటే ఖచ్చితంగా మీరైతే అప్డేట్ అయితే చేయించాలి. దీనికోసం యుఐడిఏ సంస్థ స్కూళ్ళతో అయితే పనిచేస్తుంది కలిసి. ఇప్పటికే యూడిఐఎస్సి యాప్ ద్వారా ఏ విద్యార్థి బయోమెట్రిక్ పెండింగ్లో ఉందో స్కూళ్లకు డైరెక్ట్గా సమాచారం అయితే వస్తుందట. అలాగే త్వరలోనే స్కూళ్ళలోనే బయోమెట్రిక్ పరికరాలు పెట్టి అక్కడ అప్డేట్ చేసేలా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయనున్నారు యుఐడిఏ సంస్థ. మీరైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఏడేళ్ళు గాన దాటితే ఖచ్చితంగా మీరు అప్డేట్ చేయకపోతే పిల్లల ఆధార్ కార్డ్ అనేది డియాక్టివేట్ అయితే అవుతుందట. అప్పటి వరకు అయితే ఫ్రీగా, కాకపోతే అప్పుడు సెవెన్ ఇయర్స్ కన్నా దాటితే మీరైతే ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి ఛార్జ్ పడే అవకాశం అయితే ఉందట. హండ్రెడ్ రూపీస్ పెట్టి మీరైతే అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది మీరు మీ చేత్తో. ఇంకా అప్పటి వరకు అయితే ఫ్రీ. ఇంకా ఆధార్ కార్డు లేకుంటే స్కూల్ అడ్మిషన్స్, స్కాలర్షిప్, ప్రభుత్వ పథకాలు, ఇంకా పరీక్షలు కూడా సమస్యలు అయితే రావచ్చు. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి అప్డేట్ అయితే చేయించుకోండి. అందుకే తల్లిదండ్రులు, స్కూళ్ళు వెంటనే అయితే చర్యలు అయితే తీసుకోవాలి. ఇంకా పిల్లలు బయోమెట్రిక్ ఆధార్ అప్డేట్ అయితే చేయించాలి మీరైతే. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చిందో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ముఖ్యంగా నా వాయిస్ బాగుందో లేదో కామెంట్ చేయండి. బాయ్.